శారీ అంతా ఇలా వస్తుంది, చాలా లైట్ వెయిట్లో
మంచి డిజైనర్ చీర అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇచ్చిన ఇదంతా ఎంబ్రాయిడరీ, ప్రింట్ కాదు, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. శారీ మొత్తం మీనాకారి వర్క్.
మీనాకారి బుట్టితో వచ్చింది. అది పళ్ళు.
ఓకే, ఫాల్ మెటీరియల్ ఇది బాగా.
ఫాలింగ్ మెటీరియల్, అన్ని ఫాలింగ్ అండి.
కలర్ కూడా బాగుందండి. సో ఇలా ఇదంతా మీకు ఈ విధంగా వర్క్ అనేది ఇట్లా హెవీగా వచ్చేసింది.
బాందిని స్టైల్లో వచ్చిందండి ఇది. కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చారు
ఇచ్చారు పెయింట్ కమ్ మళ్ళీ దాని మీద
విత్ పిచ్వై డిజైన్ లాగా ఇచ్చాడు, కౌ డిజైన్స్తో.
యా బాగుంది థీమ్ కూడా.
చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా.
ఓకే,
బెనారసి టిష్యూ ఆర్గన్జా మీద, అలా అని స్టాండింగ్గా ఉండేది కాదు, ఫాలింగ్ మెటీరియల్.
ఫాల్ అవుతుంది. శారీలో కూడా ఆల్ ఓవర్ ఈ విధంగా మనకి వర్క్ అనేది.
బుట్ట ఇస్తాడు, బుట్టి వర్క్. స్టిచ్చింగ్ ఒకటి చేసుకుని పార్టీకి అటెండ్ అయితే సరిపోద్దండి.
ఓకే, సో ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్కి మొత్తం కూడా చాలా హెవీ నెక్ వర్క్ అయితే ఇచ్చారండి. మొత్తం చిప్ వర్క్, కర్దానా వర్క్ ఉంది.
వర్క్ అది కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
సో శారీ అంతా మనకి ఇదే వర్క్తో క్యారీ అయిపోయింది. Hi all, Vajra designer studio అని మన కూకట్పల్లిలో కొత్తగా పెట్టారండి. వివేకానంద నగర్ కాలనీ లోపల ఉంటుంది. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీళ్ళ దగ్గర ఏంటంటే కంప్లీట్లీ డిజైనర్ వేర్ శారీ కలెక్షన్స్ని మెయింటైన్ చేస్తున్నారండి. లో రేంజ్ నుంచి హయ్యర్ ఎండ్ వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇలాంటి ప్యూర్ సాటిన్స్ కావచ్చు, ప్యూర్ ఆర్గాన్జాస్ కానీ, ప్యూర్ టస్సర్స్, ఇలా వర్క్ సారీస్లో అయితే మంచి నెంబర్ ఆఫ్ వెరైటీస్ని మెయింటైన్ చేశారండి. ఇప్పుడు మనకి Ugadi and Ramzan offers twenty five percent discount ఇస్తున్నారు. రంజాన్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. కొన్ని కలెక్షన్స్ని ఈ వీడియోలో చూపించాను. అంటే వీటి ఇవే ఇలాంటి హెవీ వర్క్స్వే కాకుండా మనకి జామ్దాని చీరల్లో కానీ కొంచెం మంచి మంచి సోబర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. టస్సర్ చీరలు కావచ్చు, కొంచెం ప్యూర్ కోటా చీరలు, వాటి మీద సింపుల్గా వర్క్ వచ్చిన లాంటివి, ఇలాంటి డిజైనర్ ప్యాటర్న్స్లో ఉండే వెరైటీస్, ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయండి వజ్రా డిజైనర్ స్టూడియోలో. ఇలాంటి చీరలే కాకుండా మీకు ఇలా స్టిచ్చింగ్ ఆప్షన్ కూడా ఉంది. అంటే మనం మీరు ఏదైనా థీమ్ ఫోటో ఇచ్చేసినా ఫ్యాబ్రిక్ వీళ్ళే సోర్స్ చేసి చేస్తారు. లేదంటే మీరు ఇక్కడ మగ్గం వర్క్స్, టైలరింగ్ సర్వీసెస్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఏదైనా మీరు ఇక్కడ సారీ సెలెక్ట్ చేసుకొని స్టిచ్చింగ్ కావాలి అంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే స్టిచ్చింగ్ చేసి మీకు కొరియర్ కూడా చేస్తారట. డెఫినెట్గా ఉపయోగించుకోండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మామూలుగా అయితే ఆ ప్రైజెస్ అనేది ఫిక్స్డ్ అట్టండి, కానీ ఆఫర్గా మనకి twenty five percent discount at a time పెట్టారు. ఇలాంటి చీరలు కొనాలి అనుకునే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అయిపోండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయట. వెరైటీస్ చూద్దాం. వజ్రా డిజైనర్ స్టూడియోలో సౌజన్య గారు ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
మన దగ్గర డిజైనర్ చీరలతో పాటు ఇంకా ఏమేమి ఉంటాయి?
డిజైనర్ ఉన్నాయండి, కాటన్ ఉన్నాయి, ఆల్ టైప్స్ ఆఫ్ టస్సర్ ఉన్నాయి, అన్ని ఏజెస్ కట్టుకునేలా ఉన్నాయండి.
ఓకే,
మన దగ్గర బొటిక్ ఉంది, స్టిచ్చింగ్ ఉంది. అంటే వీలైన వాళ్ళకి వాళ్ళు తెచ్చిస్తున్నా పర్లా, లేదు మనం తెచ్చుకోమన్నా ఏ టు జెడ్ అన్నీ చేసి షిప్ షిప్ చేస్తాము.
అంటే వాళ్ళు ఏదైనా రెఫరెన్స్ పిక్చర్ ఇచ్చేసినా?
చేస్తే మేము అన్నీ దానికి తగ్గట్టుగా చేస్తాము.
ఓ సూపర్. ఓకే, సో మంచి డిజైనర్ చీరలు అండి ఇవన్నీ. మనకి వెడ్డింగ్ సీజన్లో కాక్టైల్ పార్టీస్కి కావచ్చు, సంగీత్స్కి, రిసెప్షన్స్కి అలా కట్టుకోవడానికి మంచి వెరైటీస్, యూనిక్ ప్యాటర్న్స్ అనమాట.
హ్మ్.
వన్ బై వన్ చూద్దాము.
ఫ్యాన్సీ వేర్ ఉంది, లెహెంగాస్ కూడా ఉన్నాయండి. అన్నీ సెట్ చేసి ఓన్లీ స్టిచ్చింగ్ ఒకటి చేయించుకుంటే సరిపోద్ది వాళ్ళ.
యా, సో లాస్ట్లో లెహంగాస్ కూడా చూపిస్తాము. సో ఫస్ట్ శారీ ఏంటండి ఇది?
ఇది డిజైనర్ వేర్ శారీ అండి. వర్క్ స్కాలప్తో వచ్చి వర్క్ పార్టీ వేర్ శారీ చాలా బాగుంటుంది. వర్క్ కూడా నీట్గా ఇచ్చాడు, సీక్వెన్స్ వర్క్, పర్ల్ వర్క్ అంతా. శారీ అంతా లైట్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి, డ్యూయల్ షేడ్లో టూ కలర్స్ వచ్చినాయి.
ఓకే,
ఇది టిష్యూ ఒకటి, నార్మల్ కలర్ ఒకటి. శారీ అంతా బుటా ఇచ్చాడు. వర్క్ బ్లౌజ్ కూడా చాలా హెవీగానే ఇస్తాడు,
శారీ అంతా మనకి లుక్ ఇది. పళ్ళు పార్ట్ ఇది. శారీలో కూడా ఆల్ ఓవర్ ఈ విధంగా మనకి వర్క్ అనేది.
బుట్ట ఇస్తాడు, బుటీ వర్క్
ఓకే, సో బ్లౌజ్ అయితే చాలా హెవీగా ఉందండి.
చాలా బా హెవీ ఉంటుందండి. ఇంకా రెడీ ఒక స్టిచ్చింగ్ ఒకటి చేసుకుని పార్టీకి అటెండ్ అయితే సరిపోద్దండి.
ఓకే, సో ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్కి మొత్తం కూడా చాలా హెవీ నెక్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది,
తీసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మేము స్టిచ్చింగ్ చేయించి శారీ మొత్తం చేయించి శారీ వాళ్ళకి ఇస్తాం అనమాట.
ఇచ్చేస్తారు. ఓ సో ఇప్పుడు ఒకవేళ ఆన్లైన్లో తీసుకున్న ఆఫ్లైన్లో అయినా స్టిచ్చింగ్ కూడా చేసి ఇచ్చేస్తారు ఇక్కడే.
ఎలా అయినా అండి, వీడియో కాల్లో మెజర్మెంట్స్ తీసుకుంటున్నాము. ట్వంటీ ఫోర్ అవర్స్లో స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి షిఫ్ట్ రెడీగా ఉంచుతున్నాము.
కొరియర్ చేసేస్తున్నారు. భలే ఉంది. ఎంతండి ఇది ప్రైస్?
ఇది ట్వెల్వ్ థౌజండ్ అండి.
Twelve thousand. But ఎంత వర్క్ ఉంది కదండి, చాలా హెవీగా.
అవునండి.
మీరు క్లోజర్లో చూడండి, ఇదంతా చిప్ వర్క్, కర్దానా వర్క్, సీక్వెన్స్ పర్ల్ వర్క్, ఇలా శారీ అంతా ఈ వర్క్ రావడం ఒక ఎత్తు అయితే మనకి బ్లౌజ్ కూడా ఇంత హెవీగా వచ్చింది. మనం ఇలాంటి బ్లౌజ్ చేయించుకోవాలంటే కూడా నాలుగైదు వేలు అవుతుంది కదా జనరల్గా. సో
ఇప్పుడు ఉగాది రంజాన్ ఆఫర్ కింద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ కూడా పెట్టామండి ప్రతి శారీ మీద.
ఓ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దీని మీద డిస్కౌంట్ వచ్చింది.
దేని ఏ శారీ అయినా twenty five percent off.
Okay, అలాంటిది ఇంకో కలర్ కూడా ఉంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు. Okay, super. So ఇది ఇంకో కలర్ ఆప్షన్ అండి. అందులోనే మీకు చాలా బాగుంది పింక్, ఇలా పిస్తా షేడ్ లాగా ఒకటి ఇచ్చారు. ఇక్కడ చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్.
ఇప్పుడు అన్ని పేస్టల్ షేడ్స్లోనే బాగా ప్రిఫర్ చేస్తున్నారండి అందరూ, అందుకని ఎక్కువ పేస్టల్ షేడ్స్లోనే ఉన్నాయి మా దగ్గర డిజైనర్.
ఆల్ ఆల్ ఆల్మోస్ట్ మూడు వేలు తగ్గిద్ది, అంటే తొమ్మిదిన్నర వేల అలా వచ్చింది ప్రైస్.
అవునండి అవునండి, మంచి ప్రైస్లో తీసుకోవచ్చు ఎవరు వచ్చినా సరే.
కలర్ కూడా బాగుంది, రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా రిచ్ లుక్ ఉంటుంది. రిసెప్షన్ వేర్గా అలా కట్టుకోవడానికి భలే ఉంటుంది, ఫోటోషూట్స్కి దానికి కూడా. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇదేంటండి?
ఇది టిష్యూ శారీ అండి. Tissue cocktail party party wear sari ఇది.
ఓకే,
కడ్దానా వర్క్ వచ్చి దీనికి కూడా స్కాలప్ మీరు చూడొచ్చు, స్కాలప్ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
అవునండి.
టిష్యూ కదండి, నైట్ వేర్ అయితే చాలామంది బ్రైడల్స్ మా దగ్గరికి వచ్చి సంగీత్ ఫంక్షన్కి ఇలా వచ్చి తీసుకుని వెళ్తున్నారు అనమాట.
ఓకే
చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా.
ఓకే, సో ఇది కూడా Banarasi tissue material
సా Banarasi tissue organza మీద, అలా అని స్టాండింగ్గా ఉండేది కాదు, ఫాలింగ్ మెటీరియల్.
ఫాల్ అవుతుంది. యా, సో దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి బా అదిరిపోయిందిరా.
బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చాడండి. ఇప్పుడు సెల్ఫ్ పట్టు చీరలు కూడా సెల్ఫ్ అంటున్నారు కదా, సెల్ఫ్ ట్రెండింగ్లో ఉంది కదా, సెల్ఫ్ ఇచ్చాడు వర్క్.
అవును, ఎంత హెవీగా ఉంది చూడండి. అసలు ఈ మగ్ ఇదంతా కర్దానా వర్క్, సింపుల్ చిప్ వర్క్ ఉందండి.
అవునండి, కర్దానా వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
చాలా హెవీగా ఉంది, చాలా నీట్గా ఉంది.
చాలా బాగుంది. బ్లౌజే నాలుగైదు వేల బ్లౌజ్ అండి.
అవునండి,
శారీ అంతా కూడా మళ్ళీ మనకి హెవీగా వర్క్ అయితే వచ్చేసింది. సో ఎంతండి శారీ ఇది?
కట్టుకుంటే మాత్రం ఆ లుక్ చాలా బాగుంటుందండి. ఇది కూడా twelve thousand eleven thousand nine ninety nine అలా ఉంటుందండి.
మళ్ళీ twenty five percent off ఎలాగో ఉంది.
Twenty five percent off, twelve thousand nine fifty అండి.
ఓకే,
దాని మీద twenty five percent off.
Colour కూడా బాగుందండి. రిక్వైర్మెంట్ ఉంది సంథింగ్ సమ్ ఫంక్షన్ ఇలాంటి చీర కొని థాట్ ఉంటే ఇది అసలు తీసేసుకోండి, బాగుంది.
నైట్ టైం అయితే అండి పార్టీస్కి చాలా బాగుంటుంది.
సూపర్ ఉందిరా, ఎక్సలెంట్ చీర. So twenty five percent discount కూడా ఉందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి హెవీ ఫ్యాన్సీ వర్క్ చీరలే కాదు, ఇంకొంచెం డిజైనర్ కాన్సెప్ట్ చీరలు కూడా చాలా ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. ఎస్, ఇదేంటండి?
ఇది మొడాల్ సిల్క్ అనండి. ఇప్పుడు మొడాల్ సిల్క్ విత్ గజ్జి పళ్ళు వస్తుందండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో ఉంది ఇది. శారీ అంతా
ఓకే
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు హైలైట్ అండి ఇది.
ఓకే,
సింగిల్ స్టెప్ వేసుకుంటా చూసారా, వాళ్ళకి పళ్ళు చాలా హైలైట్గా ఉంటుందండి.
కలర్ కూడా బాగుందండి. సో ఇలా ఇదంతా మీకు ఈ విధంగా వర్క్ అనేది ఇట్లా హెవీగా వచ్చేసింది.
బాందిని స్టైల్లో వచ్చిందండి ఇది.
సో ఇక్కడ ఇలా బార్డర్ కూడా మనకి ఇలా బాందిని ఇట్లా సగంలో కట్ చేశారండి, భలే ఉంది.
ఉమ్, బాందిని చేశారండి. ఫస్ట్ టైం రోలింగ్ చేయించుకోవాలి. బాందిని ఎలాగైనా రోలింగ్ చేయించుకోవాలి కదా first.
Four eight nine five నిజంగా అవసరం ఉందండి చీర మాత్రం. కలర్ కానీ ఈ వర్క్ ఇక్కడ ఇది ఎక్కడ వచ్చిందండి?
ఇది పళ్ళు అండి, సింగిల్ స్టెప్ పళ్ళు వేస్తారు చూసారా?
బ్యాక్లోనేనా ఇట్లా వచ్చేస్తుందా?
అవునండి, చాలా అలాగే వస్తుంది, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది.
కంఫర్ట్ అండి, చాలా smooth.
Colour is also very nice అండి. దీనికి బ్లౌజ్ ఎలా వేస్తే బాగుంటుంది అంటారు?
అవునండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి, ప్లెయిన్ ఎల్లో. లేదు మనకి కాంట్రాస్ట్ కావాలి, డిజైనర్ బ్లౌజ్ వేసుకోవాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి కదండి, అలా వేసుకోవచ్చు. ఇంకా లుక్ యాడ్ అవుతుంది.
ఇది వచ్చేసి four eight nine five minus twenty five percent discount, after discount best ప్రైస్లో వచ్చేస్తుందండి.
అవునండి, అవును,
నిజంగా అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, డిజైన్, ప్రింట్ ఎవ్రీథింగ్ అదిరిపోయింది. దీనికి ఏదైనా కొంచెం సింపుల్ ప్యాటర్న్ బ్లౌజ్ వెళ్ళిపోతే బాగుంటుంది.
ఆ, అవునండి.
ఇంకా ఒకసారి రోలింగ్ అయితే చేయాలట.
ఫస్ట్ రోలింగ్ చేయాలి అంటే బాందినికి కంపల్సరీ ఫస్ట్. అన్ని క్యాట్లాగ్ పీసెసే అండి.
చాలా బాగుందండి, రియలీ ఆసమ్, భలే నచ్చింది నాకు. ఇవేం చీరలండి?
ఇవి ముంగా టస్సర్ అనండి. అంటే పార్టీ ఫంక్షన్ వేర్లా ఉంటాయి. చాలామంది బార్డర్స్ లేకుండా అడుగుతున్నారు, అందుకని ఈ టైప్ తెప్పించాను అనమాట అండి.
ఓకే, బార్డర్లెస్ చీరల్లాగా
విత్ హెవీ మీనాకారి వర్క్ ఉంటుందండి. అంటే సింపుల్గా ఉంటే ఎలిగెంట్గా ఉంటాయి ఇవి.
శారీ మొత్తం మీనాకారి వర్క్.
ఆ, మీనాకారి వ- బుట్టితో వచ్చింది. అది పళ్ళు.
ఓకే, ఫాల్ మెటీరియల్ ఇది బాగా.
ఫాలింగ్ మెటీరియల్, అన్నీ ఫాలింగ్ అండి.
ఏ రేట్లో ఉంటుందండి ఈ చీర?
ఇది కూడా ఫైవ్ చేంజ్లో ఉంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా మొత్తం కూడా బూటీస్తో, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇది.
ఆఫర్లో మంచి ప్రైస్కే వస్తుందండి, ట్వంటీ ఫైవ్.
ఓకే, ఇలా వస్తుందండి శారీ డ్రేప్ చేస్తే. దీంట్లో మనకి టూ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. బాగుంది మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. సో ఈ టూ కలర్స్ ఉన్నాయి ప్రజెంట్. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ ఇదేం ప్యాటర్న్ అండి?
ఇది కూడా డిజైనరే అండి. డిజైనర్లో అందరూ సింపుల్గా చూస్ చేసుకునే వాళ్ళకి, అంటే వర్క్ కూడా చూసారు సైలెంట్గా ఉంటుంది, కానీ డిజైనర్ పీస్ లైట్ వెయిట్లో ఉంటుంది.
ఓకే,
అది మన మనకి పేపర్ వెయిటే ఉంది చాలా మటుకు.
అవును. <laughs>
శారీ అయితే ప్రైస్ అసలు ఉండదు.
ఓకే
దీనికి కూడా స్కాలప్ వచ్చి కర్దానా వర్క్తో ఇచ్చాడు. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాడు శారీ మొత్తం.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది, చాలా లైట్ వెయిట్లో.
మంచి డిజైనర్ చీర అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇచ్చిన ఇదంతా ఎంబ్రాయిడరీ ప్రింట్ కాదు, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ ఇట్లాగా మీకు చిన్న స్కాలపింగ్ బార్డర్ ఇచ్చి కర్దానా మగ్గం వర్క్ అనేది పెట్టారండి దీనికి. సో మొత్తం కూడా కంప్లీట్ మగ్గం వర్క్తో వచ్చేసింది చీర. ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది? ఆర్గాన్జాలోనే Soft organza.
సాఫ్ట్ ఆర్గన్స్ అండి.
Okay, blouse. So కొంచెం ప్రీమియం చీరలు కాబట్టి మనకి ఇట్లా బ్లౌజ్ కూడా హెవీగా మగ్గం వర్క్స్ తోటి వచ్చాయి.
అవునండి.
ఓకే, చాలా బాగుందండి చీర మటుకు, అద్దరిపోయింది కలర్ అది. ఏ రేంజ్లో ఉంటుందండి ఇది?
ఇది ఒకసారి చూద్దాం.
సో దీని మీద ప్రైస్ వచ్చేసి nine five six two minus twenty five percent discount.
Nine five six twenty five percent off.
Okay, అంటే మీకు ఒట్టిగా వీడియోలో చూస్తే ఏదో అట్లా అనిపించింది కానీ ఎక్కువ ప్రైస్ లాగా ఫ్యాబ్రిక్ అంత వర్త్ ఉందండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ పోను బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది. వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ ఉంది.
అంటే వేసుకుంటే చాలా రాయల్గా ఉంటాయి, ఎక్కువ కనిపించదు కానీ చాలా నీట్గా ఉంటుంది అనమాట.
అవును, ఎలాంటి ఫంక్షన్స్ బాగుంటుంది అంటారు ఈ చీర?
ఇప్పుడు ఏ ఫంక్షన్ అయినా అండి, పా పార్టీస్కి వెళ్ళొచ్చు, పెళ్ళిళ్ళు అయినా. ఇప్పుడు అందరూ పట్టు ప్రిఫర్ చేయట్లేదు కదండి, అలా దేనికైనా ఓకే కిందే ఉంటుంది శారీ.
అవును, Okay, nice. So ఇంకొక శారీ అండి. ఇదేంటండి?
ఇది జకార్డ్తో వచ్చి చిన్న ఫ్లవర్ బుట్టీతో వచ్చిందండి. దీనికి కర్దానాతో చిన్న బార్డర్ లాగా ఇచ్చాడు. అంటే సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి చూసారండి, అలా అటెండ్ అవ్వడానికి చాలా బాగుంటాయి. అంటే చిన్న బర్త్ బర్త్డే పార్టీస్ అని, గెట్ టుగెదర్స్ అని, వాటికి ఇవి చాలా బాగుంటాయి.
అవును,
ఇవి లో రేంజ్లోనే వస్తాయి, ఫోర్ ఫైవ్ అలా పడుతుంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా.
కానీ మగ్గం వర్క్ కూడా వచ్చింది బాగా.
ఆ మగ్గం వర్క్ వచ్చింది, అది నీట్ వర్క్ వచ్చింది చూడండి. ఈ వర్క్కి మనం బయట బ్లౌజ్కి చేయించాలంటే చాలా తీసుకుంటున్నారు.
ఒక మూడు నాలుగు బుటీలు వేయాలంటే నా రెండున్నర వేలు అయిపోతుంది.
అవును అవును.
సో శారీ మీద బాగా వచ్చాయి ఇవి.
సెల్ఫ్ జకాట్ వచ్చి ఇలా ఫ్లవర్ బుట్టి,
ఓకే
పళ్ళు ఇలా వచ్చిందండి.
ఓకే, నైస్.
బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి ఇచ్చాడు, ఇదిగోండి నెక్కి హ్యాండ్స్కి ఇచ్చాడు, బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్స్.
ఓకే ఓకే అండి, సింపుల్గా వర్క్ అనేది మంచిగా ఉంది.
చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుందండి.
ఎంతండి ప్రైస్ ఇది?
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉందండి, twenty five percent off.
Four six minus twenty five percent discount ఉంది.
ఓకే, సో ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు బెస్ట్ ప్రైస్ వస్తుంది. కొరియర్ చార్జెస్ ఉంటాయా? ఫ్రీ షిప్పింగ్?
ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఏరియాని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి.
ఓకే, సో ఇది ఇంకొక కలర్ అండి ఇందులోనే. So moving on to premium range.
Okay, ఇవి ప్యూర్ టస్సర్ sarees అండి.
Okay,
ఇవి కూడా డిజైనర్ వేరే. ప్యూర్ టస్సర్ మీద మీరు చూడొచ్చు, హ్యాండ్ పెయింట్ వేసి కాంతా వర్క్ చేశారండి. ఇవి నేచర్ థీమ్లో వస్తాయి అనమాట, యూనిక్ డిజైన్స్.
సో ఇవంతా hand stitches. Okay, so pure tussar పైన hand painted and hand kantha work.
అవునండి, ఇవి నేచర్ థీమ్తో వస్తాయండి sarees. కింద బార్డర్ అంతా ఇలా హట్ డిజైన్తో వస్తుంది. మీరు క్వాలిటీ పట్టుకుని చూడొచ్చు అండి, చాలా ప్యూర్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకు సమ్మర్లో కూడా మనకి ఈజీగా క్యారీ చేయొచ్చండి, ఎంత ఎండలో అయినా సరే.
యా, అంటే ఇంకా టస్సర్స్ are tussars అండి, అది వాడే వాళ్ళకే తెలుస్తుంది దాని కంఫర్ట్ అండ్ దాని టీ టీవీ అనేది.
హెవీగా ఉండదు. టస్సర్ అండి. అవును అవును.
సో ఇవైతే కొంచెం ఎక్స్పెన్సివ్ చీరలే. మన దగ్గర ఎంత ఉందండి?
Nine thousand seven ninety five అండి. దీని మీద కూడా నా twenty five percent off.
So మొత్తం చీర మొత్తం కూడా హ్యాండ్ పెయింటెడ్ కమ్ మనకి ఆ థీమ్ వర్క్ అనేది ఇచ్చారు.
Kantha work వచ్చింది.
సో ఇంతకంటే తక్కువ ప్రైస్లలో ఎక్కడా రావండి ప్యూర్ టస్సర్ అనేది, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ టస్సర్స్. ఇవి వెయిట్ కూడా చాలా లో వెయిట్లో ఉంటాయి.
బ్లౌజ్ అవునండి, బాగా లైట్ వెయిట్లో ఉంటాయి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చాడండి. శారీకి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చాడు.
ఓకే, నైస్.
ఇందులోనే ఇంకొక టస్సర్ చూద్దామండి. ఇది కూడా డిజైనరే. మన దగ్గర అన్ని యూనిక్ డిజైన్స్ ఉండండి. ఏ శారీకి ఒక శారీకి ఒక శారీకి డిజైన్ రిపీట్ అవ్వదు. ఇది కూడా అంతే అండి, hand paint with kantha work.
Okay
ఇదంతా చూడొచ్చు, శారీ మీద పెయింట్ వచ్చి కాంతా వర్క్ వచ్చింది.
ఓకే అండి.
ఇది వర్క్ అయితే కూడా ఇంకా చాలా ఎక్కువే ఉంటుంది అంటే శారీ మీద. అంటే ఇక్కడ ఇక్కడ షో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది.
ఓకే, కలంకారీ హ్యాండ్ పెయింట్ లాగా ఇచ్చారు.
కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చారు
పెయింట్ కమ్ మళ్ళీ దాని మీద
విత్ పిచ్వై డిజైన్ లాగా ఇచ్చాడు, కౌ డిజైన్స్తో.
యా బాగుంది థీమ్ కూడా. ప్యూర్ టస్సర్ మీద మన కలంకారీ ప్రింట్, మళ్ళీ దాని మీద అలాగే కాంతా వర్క్ ఇచ్చారు. ఇంకా టస్సర్ రేంజ్ కట్టే వాళ్ళకి one of the designer piece ఇది.
అవునండి అవునండి,
మనకి నార్మల్గా అర్థం కాదు కానీ దీనికి చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి ఈ వర్క్ అనేది ఇచ్చారు. కాంతా స్టిచ్ అనేది శారీ అంతా ఉంది.
హ్యాండ్లూమ్స్తో.
యా, బ్లౌజ్ ఇది ఆరెంజ్ కలర్ ఇచ్చారు కదా, కాంట్రాస్ట్ కూడా బాగుంటుంది.
అవునండి, ఆరెంజ్ ఇచ్చారు. అవునండి,
సో ఇది కూడా ఇందాకట్లాగేనా అండి ప్రైస్ రేంజ్?
ఇది సేమ్ అండి.
ఓకే, ఇదండి
ఇది కూడా డిజైనరే అండి. బ్లాక్ అండ్ వైట్ కావాలనుకుంటారు కదా చాలామంది, వాళ్ళకి ఇది స్పెషల్ అనమాట.
చాలామంది.
ఫుల్ వైట్ వచ్చి బ్లాక్ స్కాలప్తో, బ్లాక్ థ్రెడ్తో స్కాలప్ ఇచ్చి బ్లాక్ అప్లిక్ వర్క్ ఇచ్చాడు.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి, పేపర్ క్రిష్.
యా, ఎలాంటి కాక్టైల్ పార్టీస్కి బాగుంటుంది కదా ఇది.
చాలా లైట్ వెయిట్లో ఉంది. ఎలా అయినా పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి.
సో ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ లాగా. ఓకే, బ్యూటిఫుల్గా ఉంది.
స్కాలప్ మీద ఎంబ్రాయిడరీ ఇచ్చాడు.
చాలా లైట్ వెయిట్ అండి. బడ్జెట్ వచ్చేసి around five nine nine zero. మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. స్లీవ్స్కి ఇలాగా వర్క్ వస్తుంది.
హ్యాండ్స్కి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు, వైట్ ఇచ్చి స్లీవ్స్కి ఇలా ఇచ్చాడు.
ఓకే అండి. సో
ఇది కూడా చాలా డ్రేప్ చేసాక దీని లుక్ తెలుస్తుంది.
దీనికి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేపిస్తే బాగుంటుందండి? మీరైతే ఏం సజెస్ట్ చేస్తారు మీ క్లయింట్కి?
ఏమైనా బ్లాక్ బ్లాక్ బ్లౌజ్ తీసుకునండి, కొంచెం ఏమైనా ప్యాటర్న్ పెట్టుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటుంది లుక్.
ఇప్పుడు ఇట్లా హై కాలర్స్ అలాంటి ఆ ప్యాటర్న్ బాగుంటుంది దీనికి.
అవును, బాగుంటుందండి, స్టైలిష్గా ఉంటుంది.
Okay, nice. So అన్ని ప్రీమియం చీరలు అండి, మీకు ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇవేంటండి?
ఇది డిజైనర్ శారీ అండి. ఇది కూడా ప్యూర్ లెనిన్ మీద హ్యాండ్మేడ్ కచ్చా వర్క్ అండి.
ఓకే,
అంటే సమ్మర్లో పార్టీ ఫంక్షన్స్కి కానీ అలా డిజైనర్ వేర్ కావాలనుకుంటారు కానీ సింపుల్గా వాళ్ళ అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
యా, అంటే ఇక్కడ హ్యాండ్ పెయింటెడ్, పైన మళ్ళీ కాంతా స్టిచ్ అండ్
కాన్ not work ఉంది చూసారండి, దీన్ని not work అంటారు. ఇది కచ్చా వర్క్. శారీ అంతా ఇలా వస్తుంది, కింద పైన బుటీ స్టైల్లో వర్క్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇచ్చాడండి, చాలా బాగుంటుంది స్టిచ్ అయ్యాక దీని లుక్.
ఓకే
హ్యాండ్స్కి నెక్కి ఇచ్చాడండి వర్క్, చాలా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఈ బ్లౌజ్ని కూడా మనం వేరే చీరలకి బాగుంది. సో మొత్తం కూడా హ్యాండ్ మేడ్ వర్క్తో వచ్చింది. ఇది ఎలాంటి రేంజ్లో ఉంటుందండి ప్రైస్ రేంజ్?
ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉందండి. దీని మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంది.
ఓకే. సో ప్యూర్ మెటీరియల్ పైన మళ్ళీ హ్యాండ్ మేడ్ అంటే కడితే కూడా ప్రీమియంనెస్ అర్థం అవుతుంది.
చాలా అంటే వాళ్ళు కట్టే వాళ్ళకి తెలుస్తుంది, అంటే అలవాటు ఉన్న వాళ్ళకి చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, ఎలిగెంట్ లుక్ వస్తుంది.
హడావిడి లేకుండా సింపుల్గా ప్లెజెంట్గా.
అవును, సైలెంట్గా.
అంటే ఇవన్నీ వన్స్ కొనేసామంటే లైఫ్ టైం వాడే చీరలు అని చెప్పొచ్చండి.
అవునండి,
ఇలాంటివి క్లాస్గా తొందరగా మారిపోతుంది దాంట్లో ఉండే ఆ ట్రెండ్ అనేది.
అవును
సో అడిషనల్ చీరల మీద కూడా యాడ్ అవుతూ ఉంటుంది ఇట్లాంటి హ్యాండ్ మేడ్ వర్క్స్.
అవునండి. ఇది ఎప్పటికీ ట్రెండ్ అయ్యే ఉంటుంది.
అవును. సో ఇలాంటివి కూడా ఉన్నాయండి. ఇవేంటివండి అసలు?
ఇవి కోటా sarees అండి. కోటా మీద పెయింట్ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చింది. అంటే అఫీషియల్గా కొంచెం బయటికి వేసుకెళ్తారు కదా, బయటికి ఫార్మల్ లుక్లో ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్.
ఫార్మల్ లుక్ హుందాగా. సో బ్లౌజ్ కూడా మీరు ఇలా సెట్ చేశారా?
కడితే అదే సెట్ చేసాము.
ఏంటండి ఇది?
కొంచెం వర్క్తో వచ్చింది చూసారా,
చికెన్ కారీ, మొత్తం హెవీ చికెన్ కారీ. కలర్ కాంబినేషన్స్ భలే ప్లజెంట్గా ఉన్నాయి.
చాలా అంటే సైలెంట్గా చాలా రాయల్గా ఉంటుంది శారీ మాత్రం. లైట్ వెయిట్లో ఉంది, మీరు చూడొచ్చు, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది శారీ.
కడితే కూడా భలే హుందాగా ఉంటుంది. టూ నైన్ ఆ రేంజ్లో ఉందండి. Minus twenty five percent discount అయితే ఉంది. ఎప్పటిదాకా ఉంటుందండి ఈ ఆఫరు?
ఉగాది రంజాన్ వరకు పెట్టామండి.
ఓకే. సో ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి.
దానికి కూడా సేమ్ బ్లౌజ్ ఇలా ఇచ్చాడు.
Okay, nice. So మళ్ళీ హెవీ వర్క్స్లో కూడా ఇంకా చాలా మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. ఇది
ఇది కూడా డిజైనర్ శారీ అండి. మా దగ్గర చాలామంది ఈ టైప్లోనే అడుగుతున్నారు. అంటే పెళ్ళి మ్యారేజ్ చేసుకునే వాళ్ళు వాళ్ళు వచ్చి ఇలా అడుగుతుంటే మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో స్టిచ్ చేసి ఇస్తున్నాం అనమాట.
ఓకే. సో జార్జెటా ఇది?
వర్క్ కూడా చూడొచ్చు.
మెటీరియల్ ఏంటండి?
ఇది క్రేప్ జార్జెట్ అండి. ఇది వర్క్ కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా ఇచ్చాడు.
మొత్తం చిప్ వర్క్, కర్దానా వర్క్ ఉంది.
వర్క్ అది కూడా చాలా నీట్గా ఇచ్చాడు. ఇది చూడొచ్చు మీరు, చాలా ఎక్కువ కవర్ అయింది క్రాస్ వర్క్.
ఓకే అండి. సో శారీ అంతా మనకి ఇదే వర్క్తో క్యారీ అయిపోయింది. బ్లౌజ్ కూడా హెవీగానే ఇచ్చినట్టున్నారండి.
బ్లౌజ్ కూడా హెవీగా ఇస్తాడండి.
ఓకే, వీనెక్తో.
వీ నెక్ ఇచ్చాడు.
నైస్. సో ఇది ఫ్రంట్.
మనం బ్లౌజ్కే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ తీసుకుంటారు ఎక్కడైనా మగ్గం వర్క్ చేయించుకుంటే.
అవును, స్లీవ్స్ కూడా అంతే హెవీగా ఇచ్చారండి, చిప్ వర్క్.
ఇది ఈ రేంజ్లో మనకి sari plus blouse with heavy work వస్తుంది. ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రం యాడ్ అవుతాయి అంతే.
ఇది ఎంత అండి ప్రైస్ ఇప్పుడు?
ఇది లెవెన్ థౌజండ్ చేంజ్ ఒకసారి చూస్తాను.
సో ప్రైస్ వచ్చేసి మీకు eleven nine minus twenty five percent discount.
Eleven thousand nine fifty, twenty five percent off. మంచి ప్రైస్ రేంజ్లో ఈ శారీ తీసుకెళ్ళొచ్చండి ఎవరైనా కావాలనుకుంటే మాత్రం.
హెవీగా ఉంది మగ్గం వర్క్ కూడా మనకి, బ్లౌజ్ కూడా అండి.
అవునండి. ఇందులో రెడ్ కలరు, కొంచెం మంది పేస్టల్ షేడ్స్ వద్దు మాకు డార్క్ కలర్స్ కావాలంటారు కదండి, వా అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్.
అవును. ఓకే.
సేమ్ బ్లూలానే ఇది రెడ్ కలర్ అనమాట. ఇది కూడా అంతే అండి, శారీ మొత్తం వర్క్ వస్తుంది. ఆ వర్క్ కూడా మళ్ళీ చీ చీప్గా ఉండదు, చాలా క్వాలిటీ వర్క్ ఇస్తాడు.
అవును.
ఈ రెడ్ కలర్ అయితే చాలా స్పెషల్ కలరు, ఎవరైనా ఈజీగా కట్టుకుంటే మాత్రం చాలా యూనిక్గా కనపడతారు ఏ ఫంక్షన్ అయినా సరే.
సో పెళ్లి కూతురు కూడా తర్వాత ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి వాటికి కూడా గ్రాండ్గా ఉంటుంది.
అవునండి.
నైస్ అండి. ఓకే.
బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి.
యా, ఇందాక దాంట్లాగే హెవీగా ఉంది. వీ నెక్ వచ్చేసి మొత్తం కూడా ఇట్లా చిప్ వర్క్, కర్దానా వర్క్ వస్తుందండి. ఓకే.
హ్యాండ్స్కి బ్లౌ నెక్కి కూడా చాలా హెవీగా ఇచ్చాడు.
ఓకే.
ఇది ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, ఇది మస్లిన్ జామ్దాని అండి, హ్యాండ్లూమ్ sarees ఇవి. ఇవి హ్యాండ్ వీవింగ్ అండి. ఇవి ఇక్కడ బుట్టి వచ్చి అక్కడ పళ్ళు అలా ఇస్తాడు. చాలా కంఫర్ట్ ఉంటుంది సమ్మర్కి మాత్రం.
ఓకే. ఇవే కాకుండా ఇంకా డిజైనర్ చీరల్లో మన దగ్గర చాలా ఉన్నాయి.
నెక్స్ట్ చాలా ఉన్నాయండి.
ఓకే.
కాటన్స్లో అయితే చాలా వెరైటీ ఉంది. లెనిన్ ఉంది, మల్మల్ ఉంది, జామ్దాని ఉంది, మీనా కాటన్స్ ఉన్నాయి, చాలా వెరైటీ.
ఇదేంటండి ఫ్యాబ్రిక్?
ఇది చినాన్ జా క్రేప్ జార్జెట్ అండి. ఇది విత్ షిబోరి ప్రింట్ అండి. Scallop border with silver colour colour కర్దానా వర్క్తో ఇచ్చాడు.
సో వీటికి ఏంటంటే బ్లౌజెస్ రెడీమేడ్గా వచ్చాయా?
రెడీ టు వేర్ బ్లౌజ్ అండి.
ఓకే
శారీ తీసుకుని మనం డైరెక్ట్గా ఫంక్షన్కి అటెండ్ అవ్వచ్చు.
ఓకే, ఇవి ఏ రేంజ్లో ఉన్నాయి?
ఇవి సిక్స్ థౌజండ్ అండి.
Okay, minus twenty five percent discount ఉంది.
Minus twenty five percent discount.
Okay, ఇందులో ఉండే కలర్స్ ఆప్షన్స్ చూపిద్దామండి. యా,
ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది పైన షిబోరి వచ్చి కింద బార్డర్తో వస్తుంది ప్యాటర్న్. పర్ల్ విత్ కర్దానా వర్క్ స్కాలప్తో వచ్చింది. ఇది కూడా అంతే అండి, ready to wear blouse.
Colour choice మాత్రం భలే ఉందండి, ఇది చాలా బాగుంది, ఎవరికైనా నప్పుతుంది. చూడండి, beautiful pink and peach colour combination with మంచి మగ్గం వర్క్ వచ్చింది.
ఇది ఇది మల్టీ కలర్ శారీ అండి.
ఓకే
మేము ఒకసారి ఇన్స్టాలో పోస్ట్ పెట్టాము, దానికి చాలా డిఎమ్స్ వచ్చినాయి, అందుకని మళ్ళీ తెప్పించాం అనమాట.
ఓకే,
ఇది కూడా అంతే, రెడీ టు వేర్ బ్లౌజ్.
ఇదైతే seven thousand five ninety minus twenty five percent discount. ఇది ఆర్గాన్జానా?
సా సాఫ్ట్ ఆర్గన్జా అండి, చాలా లైట్ వెయిట్లో వస్తుంది.
నైస్, బాగుందండి. సో బ్లౌజ్ అయితే ఎంత స్టిచ్చింగ్ వరకు వస్తుందండి, like measurement?
Forty four size వరకు వస్తుందండి.
ఓకే, సో ఈ ఇలాంటి కలర్ఫుల్ చీరలు ఏ ఈవెంట్కి బాగుంటుంది అంటారు, లైక్ వెడ్డింగ్లో?
మనం వెడ్డింగ్లో ఇప్పుడు సంగీత్ అని, మెహందీ ఫంక్షన్ అని, ఇంకా ఉన్నాయి కదండి, హల్దీ ఫంక్షన్ అని, దేనికైనా మనకి మనకి సూట్ అయ్యేలానే ఉంటుంది.
యా, ఓకే,
అయినా బ్రైడల్స్ వేసుకోవచ్చు, మనం పైన పైన ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
వెళ్ళే వాళ్ళు వెడ్డింగ్ గెస్ట్. సో ఇదొక కలర్ కాంబినేషన్.
ఇది కూడా అండి crepe georgette with scallop border వచ్చింది, చూడొచ్చు మీరు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారా?
కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
బ్లౌజ్ మనకి మస్టర్డ్ ఎల్లోలో. ఓకే, సో గ్రీన్ ఇదైతే మెహందీ ఈవెంట్కి బాగుంటుంది అనుకుంటా. ఇలాగా స్లీవ్స్కి వర్క్ వచ్చేసింది, శారీ అంతా ఈ మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది.
అవునండి, చిన్న బుట్టి కూడా ఇచ్చాడు.
ఓకే
బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ ఇచ్చాడు ఎల్లో. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి ఇచ్చాడు, బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి ఇచ్చాడండి.
ఓకే నైస్.
అందులోనే ఇప్పుడు మనం చూసాం కదండి, అందులోనే ఇది ఒక colour pink with yellow contrast ఇచ్చాడు బ్లౌజ్.
Okay, బ్లౌజ్. సో ఇందాక మెహందీ గ్రీన్లో ఇది పింక్, బ్లౌజ్ అయితే సేమ్ కలర్లో వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్
ఇవి చూడండి, ఇవి జామ్దాని sarees అండి. సమ్మర్కి చాలా అఫీషియల్గా ఉంటాయండి.
టూ సిక్స్ ఆ రేంజ్లో వస్తాయి.
చాలా తక్కువ ప్రైస్ రేంజ్, మళ్ళీ దీని మీద ఆఫర్ కూడా ఉంది. ఇది చూడొచ్చు, చిన్న ఫ్లవర్ బుటీతో చాలా బాగుంది శారీ. చాలా సాఫ్ట్గా సమ్మర్లో అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే, ఇదంతా కూడా జామ్దాని వీవ్ అనమాట.
హ్యాండ్లూమ్ sarees.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే,
ఇందులోనే కలర్స్ అండి. ఇదొక కలర్,
ఓకే, మెటీరియల్ చాలా బాగుంది.
చాలా కంఫర్ట్గా ఉంటుందండి వేసుకుంటే మాత్రం.
సో ఏ ఫ్యాబ్రిక్ అన్నారండి ఇది? Base fabric?
Jamdani అండి.
Okay, Jamdani weaving fabric భలే ఉందండి, మెత్తగా చాలా బాగుంది. సో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఆఫర్స్ మనకి అప్ టు ఈద్ వరకే, తర్వాత మళ్ళీ సేమ్ ప్రైజెస్ ఉంటాయా?
ఉగాది, అవును, ఉగాది రంజాన్ వరకు. సేమ్ అండి, అన్ని ఎంఆర్పి మీదే ఉంటాయి. తర్వాత ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మాత్రం బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు.
ఓకే ఓకే. సో ఇవే కాకుండా మనకి ఈ విధంగా స్టిచ్చింగ్ అది కూడా చేసిస్తారండి. మీకు ఈ విధంగా మంచి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసి పెట్టున్నారు. కావాల్సిన వాళ్ళకి కూడా చే మగ్గం వర్క్స్ కూడా ఉంటాయా?
మగ్గం వర్క్స్ కూడా ఉండండి. అంటే కస్టమర్ బేస్ని బట్టి వాళ్ళు ప్యూర్ రా సిల్క్ అంటే ప్యూర్, లేదు అంటే ఈ టైప్లో కానీ, లేదు మేము మీరు తీసుకోండి అంటే మేము ప్యూర్ రా కంచిపట్టులో కూడా తీసుకుని వాళ్ళకి డిజైన్ చేసిస్తాం అనమాట.
Okay, nice.
వాళ్ళు ఇచ్చినా పర్వాలేదు, మమ్మల్ని తీసుకోమన్నా పర్వాలేదు. చూడండి, ఇది కూడా ప్యూర్ కంచిపట్టు.
ఓకే ఓకే అండి, నైస్. ఇలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి వజ్రా డిజైన్ స్టూడియోలో. ఇది కూడా ఇదే రేంజ్ అండి?
ఇది నైన్ థౌజండ్ రేంజ్ అండి. ఇది కూడా డిజైనర్ శారీ, టిష్యూ వచ్చి సాఫ్ట్ ఆర్గన్జా మీద బార్డర్ వర్క్ విత్ టిష్యూ అండి. పళ్ళు ఎలా వస్తుంది అంతా ఫోర్ సైడ్స్ బార్డర్తో.
ఓకే,
దీనికి కూడా బ్లౌజ్ బాగా ఇస్తాడు వర్క్. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి కూడా ఫుల్గా ఇచ్చాడు work with
jacquard style weaving.
Jacquard స్టైల్లో ఇచ్చాడు.
కలర్ కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది దీనికి, యూనిక్గా బాగుందండి. సో అన్ని ఆఫర్స్ అయితే అసలు మిస్ చేసుకోకండి. ఇంక ఇవే కాదు, ఇట్లా స్టిచ్చెస్ పెట్టిన కలెక్షన్స్ కానీ ఇంకొంచెం తక్కువ రేట్లలో వెరైటీస్ కూడా ఇక్కడ మీకు చూడొచ్చు. ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఈ ఏరియాలో ఉండే వాళ్ళైతే ఒకసారి మన ఏరియాలో ఉన్న ఈ షాప్ని విజిట్ చేసి చూడండి. వీటిలో ఇంకా సింగిల్ క్యాటలాగ్స్లో అయితే చాలా ఉన్నాయండి. ఇవంతా కూడా ఇదేంటండి?
అది మోడల్ సిల్క్ అండి, అజ్ modal silk with Ajrakh print అండి.
ఈ మధ్య బాగా ట్రెండ్ అయిన చీర.
అవునండి, ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ అవుతుంది.
అవును. సో ఇలా అన్ని ట్రెండ్స్ని ఫాలో అవుతూ కలెక్షన్ ఉంది. ఇదేంటండి?
అది జార్జెట్ అండి with block print.
Okay, so ఇది వచ్చేసి మీకు అరౌండ్ ఫోర్ సెవెన్ అలా ఉంది. ఇప్పుడైతే ఆఫర్లో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇంకా ఇలా సెలెక్టివ్గా ఉండే చీరలు చాలా ఉన్నాయి, కలంకారీ చీరలు ఉన్నాయి. ఒకసారి విజిట్ అయ్యి చూడండి. ఆల్ the very best అండి. మీరు కూడా ఏదైనా డిజైనింగ్ చేయించుకోవాలి, ఏదైనా రెఫరెన్స్ పిక్చర్ ఇచ్చేసి చేయించాలన్నా చేయించిస్తారు మీకు.
Thank you.
Thank you for watching.